కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో BRS అభ్యర్థిని నిలబెట్టకపోవడం BJP BRS ఒకటేనని అర్థమైపోయిందని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మాజీ టెలికాం బోర్డు మెంబర్ అంచనూరి రాజేష్ అన్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ BRS పార్టీ నాయకులు చిల్లర రాజకీయాలు చేస్తున్నారని, బీజేపీతో అంతర్గత ఒప్పందం చేసుకుని గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో BRS పార్టీ నుండి అభ్యర్థిని నిలబెట్టకపోవడం రెండు కుమ్మక్కైనట్లు అర్థమైపోతుందని ఆయన అన్నారు.
Adilabad, Nizamabad M L C graduate teacher M L C ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టకపోవడం ఇది BRS BJP party ఒప్పందం. మొన్న కేటీఆర్ ఢిల్లీ కూడా అందుకోసం, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అక్కకు చెల్లెకు బెయిల్ ఇవ్వడం కారణం కూడా BJP BRS కారణమే. అలాగే ఈరోజు కూడా వాళ్ళకు ఒప్పందం అంతర్ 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 ఒప్పందం ఏంటంటే BRS పార్టీ క్యాండిడేట్ పెట్టకుంటే BJP candidate support చేసి ఈరోజు రాష్ట్రంలో చిల్లర రాజకీయాలు చేస్తున్నారు BRS పార్టీ వాళ్ళు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి శాతగాక ఈరోజు BRS party BJP party కలిసి ఈరోజు వాళ్ళ కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్లో ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి, మాజీ కేటీఆర్ గారు, కవిత గారు ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీలో క్యాండిడేట్ పెట్టలేరంటే ఇప్పటికైనా ప్రజలు గుర్తుంచుకోవాలి, BRS party BJP party అనేది కలిసిపోయింది. కాంగ్రెస్ పార్టీని మన ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు కానీ ప్రజలు మాత్రం, గ్రాడ్యుయేట్లు మాత్రం మా దిక్కే ఊరు. ఎందుకంటే గతంలో మీరు ఒక్క నోటిఫికేషన్ వేయలే, ఒక్క నిరుద్యోగ భృతి ఇవ్వలేరు. ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ రాగానే ఎంతో మంది ఉద్యోగులకు ఉద్యోగం కల్పించిన చరిత్ర Congress party one one and half ఇయర్లో ఇచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మా సంపూర్ణ విశ్వాసం ఉంది, మా యొక్క అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున గతంలో జీవన్ రెడ్డి గారిని ఎన్ని లక్షల కోట్లు పెట్టినా కూడా మన గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి పెడితే కూడా ఓడగొట్టిరు. ఇప్పుడు అంతే మన జన మన నరేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తారు ఆశిస్తున్నాం. అలాగే మా నార్సింగ్ మండల గ్రాడ్యుయేట్ తరఫున కూడా ఖచ్చితంగా మెజార్టీ ఓట్లు వేసి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటాం. BRS BJP ఇప్పటికైనా ఒకటే అని తెలుసుకొని కొంతమంది గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది ఎందుకంటే మోసం చేస్తారు కాబట్టి చాలా ముఖ్యమైనటువంటి సామాజిక వర్గాలు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఒకసారి గుర్తు చేసుకొని.